మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను ఏంటంటే బీరకాయ పన్నీరు కర్రీ చేశాను. చాలా బాగుంది. బీరకాయ వచ్చి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, పన్నీర్ వచ్చి కాల్షియం ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు పాలు తీసుకున్నాను, అది కూడా ఒరిజినల్ పాలు తీసుకోవాలి, బాగుంటుంది పన్నీరు. నేను ఒరిజినల్ పాలు తీసుకుని దాన్ని బాగా మరగబెట్టాను. పొయ్యి మీద పెట్టి బాగా మరగాలి పాలు. మరిగాక ఒకసారి స్టవ్ కట్టేసేయాలి. ఆ తర్వాత ఈ లోపల ఒక నిమ్మకాయ తీసుకుని అందులో కొంచెం వాటర్ కలిపి బాగా దాన్ని వాటర్ కలిపి రెడీ చేసుకుని 1, 2, 3 సార్లు ఈ పాల్లో వేసి బాగా తిప్పాలి. ఇక చూడండి పన్నీర్ ఎంత బాగా వెంటనే అయిపోయింది. వెనిగర్ అయితే అవసరం లేదు. ఒక క్లాత్ తీసుకున్నాను నేను. తీసుకుని ఇది పన్నీరు విరిగిపోయిన పన్నీర్ అంతా ఒక క్లాత్లోకి వేసేసాను. వేసేసి ఇప్పుడు అందులో నిమ్మకాయ వేసాను కదా, పుల్లగా అనిపిస్తుందని కొంచెం వాటర్ వేసి లైట్గా లైట్గా కొంచెం కడిగేసి మళ్ళీ దాన్ని ఆ క్లాత్ అంతా క్లోజ్ చేసేసి ఒక మూటలా కట్టేసుకుని కట్టేసుకోవాలి. పన్నీర్లో కాలుష్యం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. పిల్లలకి పెడితే, ఎదిగే పిల్లలకి పెట్టడం వల్ల మంచిగా ఉంటుంది. ప్యాకెట్ పాలు అయితే వెనిగర్ అయ్యి వేస్తేనే కానీ విరగదు. అదే మామూలు, నేను మామూలు పాలు తీసుకుంటాను, ప్యాకెట్ పాలు కాకుండా. వెంటనే ఇలా నిమ్మకాయ వేస్తే చాలా విరిగిపోతుంది. అది చాలా బాగా వస్తుంది, స్మూత్గా కూడా వచ్చింది పన్నీర్ అయితేనే. ఇలా ఏదన్నా పన్నీర్ మీద ఏదన్నా బరువు పెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్ ఉంది కదా, దాన్ని పెట్టేశాను నేను, బరువుగా ఉంటుందని. అప్పటికప్పుడే చేశాను. అసలు రాత్రి చేద్దాం అనుకున్నాను, కుదరలేదు, అందుకని మార్నింగ్ చేశాను. ఈ లోపల ఇగో బీరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కడిగి శుభ్రం కట్ చేసుకున్నాను. ఇగో పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. అందులో కొంచెం బాణలు పెట్టుకుని వెన్న వేసి, నాకు వెన్న అంటేనే కొంచెం బాగా ఇష్టం కాబట్టి వెన్న వేసుకున్నాను. అదే ఆయిల్ వేసేసుకోవచ్చు. అందులోనే నేను ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి ఇప్పుడు పన్నీర్ని కొంచెం అందులో వేసి ఫ్రై చేస్తే బాగుంటుందన్నమాట. ఉప్పు కారం బాగా పడుతుంది వాటికి. కారం ఏంటంటే కొంచెం నూనెలో వేస్తే కొంచెం కారం వాసన రాకుండా ఉంటుందని వేసాను. తర్వాత ఏమో ఈ టమాటా ముక్కలు అదే పెనంలో వేసి బాగా వేయించుకుని ఇది ఇలా వచ్చే వరకు వేయించేసుకుని తీసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. మరలా వేరే గిన్నె పెట్టుకుని, ఆ గిన్నె మరీ నల్లగా అయిపోయిందని ఈ గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసాను. బీరకాయ కూర కదా, కొంచెం కారంగా కొంచెం ఆయిల్ ఉండాలి. 30 గ్రాముల ఆయిల్ తీసుకుని అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇంకా బీరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుంటే మాత్రం ఇందులో బాగుంటాయి. చిన్న చిన్న ముక్కల్లా కాకుండా కొంచెం కనిపిస్తాయి అనమాట. ఈ స్టైల్లో కట్ చేసుకున్నాను. అవి కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసాను. బీరకాయలు అయితే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. ఇగో టమాటా, దీన్ని ఏంటంటే మనం పప్పు గుత్తిలా ఉంటుంది కదా, దాంతో కొంచెం స్మాష్ చేసుకుంటే కర్రీ అనేది కొంచెం గ్రేవీగా ఉంటుంది అన్నమాట. అలాగే పసుపు, ఉప్పు కారం కూడా వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేశాను. ఫ్రై చేసి కొంచెం వాటర్ వేసి బాగా ఉడకనిచ్చి మళ్ళీ బాగా స్మాష్ చేసి లాస్ట్లో పన్నీర్ వేసాను. నేనైతే పచ్చిమిరపకాయలు లాస్ట్లో వేసుకుంటాను కదా, ఇవి తినేటప్పుడు ఒక్కొక్క కాయ తింటే బాగుంటుంది అనమాట, చాలా టేస్ట్గా అనిపిస్తాయి నాకైతేనే. ఇదిగోండి నేను కుండీలో వేసుకున్నాను కదా కొత్తిమీర, ఆ కొత్తిమీర వేసాను. అయిపోవచ్చింది, మళ్ళీ వేసుకోవాలి, నాటుకోవాలి. కర్రీ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంగళం, నిత్య శుభమంగళం.